మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ చెప్తా వచ్చింది. మా నాయకులు రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దేశంలో ఏదైతే విస్మరించిందో ఆ విస్మరించిన దాన్ని తెలంగాణ రాష్ట్రంలో మోడల్గా కులగణన చేస్తామని చెప్పి దాన్ని సక్సెస్ఫుల్గా కులగణన చేయటమే కాకుండా ఆనాడు సంగారెడ్డి బహిరంగ సభలో, కామారెడ్డి బహిరంగ సభలో మా నాయకులు చెప్పినట్లు ఆనాడు పెద్దలు పొన్నం గారు కానీ మిగతా మా బీసీ నాయకులు అందరూ ఆ సభలో ఉన్నారు అన్నట్లు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోల్ మోడల్గా, పైలట్గా తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకి రాజకీయంగా రాజకీయంగా వారికి రిజర్వేషన్ చేస్తామని ఇచ్చిన మాటలో భాగంగా ఏదైతే మొన్న సర్వే కులగణన జరిగిన తర్వాత దాని ఆధారంగా నలభై రెండు శాతంతో అసెంబ్లీలో బిల్లు పెట్టి అసెంబ్లీలో బిల్లు పెట్ట ఆమోదింపజేసుకొని ఆ బిల్లుని గౌరవ గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పంపించింది. పంపించడమే కాకుండా అనేక పర్యాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారు, మా బీసీ శాఖ మంత్రివర్యులు, మిగతా సహచర మంత్రులు ఢిల్లీ పోయినప్పుడల్లా కూడా ఈ అంశం మీద అక్కడ సంబంధిత అధికారులతో, సంబంధిత మంత్రులతో అనేక పర్యాయాలు చర్చించారు. వారు ఎన్నో కొర్రెలు రాస్తూ వచ్చి డ్రాగాన్ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. అయినా కూడా ఈరోజు క్యాబినెట్కి గౌరవ అడ్వకేట్ జనరల్ గారిని కూడా పిలిచి న్యాయపరంగా భవిష్యత్తులో ఏ రకమైన చిక్కులు రాకుండా ఉండే విధంగా బీసీ సోదరులకి మొన్న ఏదైతే సర్వే చేయబడిందో సర్వే చేసిన దాన్ని పద్ధతిలో నలభై రెండు శాతం రిజర్వేషన్లతో స్థానిక సంస్థ ఎన్నికలకి పోవాలని ఈరోజు క్యాబినెట్ నిర్ణయించటం జరిగింది.
ఇక దీనికి కావలసిన విధి విధానాలన్నీ ఈ మధ్యనే రాష్ట్ర ఆనరబుల్ హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. మూడు నెలలలో ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు కంప్లీట్ చేయాలని వడివడిగా వడివడిగా మాటలతో కాకుండా చిత్తశుద్ధితో లీగల్గా అడ్వకేట్ జనరల్ గారు లాంటి అనుభవజ్ఞుల సూచనలు సలహాలు తీసుకొని ఈ ప్రభుత్వం ఏదైతే డెడికేషన్ కమిషన్ వేశారో వారి ద్వారా రిజర్వేషన్లు ఇతరత్ర ఇతరత్ర ప్రాసెస్ చేస్తూ ఇందిరమ్మ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం బీసీ సోదరులకి రిజర్వేషన్ ఇస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకి పోవాలని నిర్ణయించినందుకు దాని మీద మా బీసీ మంత్రులు మళ్ళీ నేను మాట్లాడిన తర్వాత వారు కూడా మాట్లాడతారు. నా పక్షాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాను.